ఎందరో మహానుభావులు అందరికీ వందనములు.
మానవత్వం ఒక చక్కని కథ. మానవులకు సహజంగా ఉండే సదాశయం, పరోపకారం, ఇతరులకు సహాయం చేయడం వంటి లక్షణాలు సమాజాన్ని బలంగా నిలబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ సద్గుణాల ప్రాముఖ్యతను వివరించే ఒక చక్కని కథను ఇప్పుడు చూద్దాం. కథ యొక్క మొదటి భాగం. ఒకానొక గ్రామం సమీపంలో ఒక నది ప్రవహిస్తూ ఉండేది. గ్రామస్తులు నిత్యం ఆ నదిలో స్నానం చేసేవారు. ఒక ప్రాతకాలంలో ఒక సాధువు ఆ నదిలో స్నానం చేయడానికి నిర్ణయించుకున్నాడు. అతను పాదచారియై తీర్థయాత్ర చేస్తూ ఆ దినం ఆ గ్రామానికి చేరుకున్నాడు. ఆ సమయంలో గ్రామస్తులు అనేకమంది ఆ నదిలో స్నానం చేస్తూ ఉండేవారు. సాధువు నీటిలో దిగగానే ఒక తేలు నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్నట్లు గమనించాడు. దయతో కదిలిన సాధువు ఆ తేలును కాపాడాలని నిర్ణయించుకున్నాడు. అతను జాగ్రత్తగా తన చేతిని నీటిలోకి అందించి తేలును పట్టుకున్నాడు. కాని కృతజ్ఞత చూపించడానికి బదులుగా తేలు అతని వేలిని కుట్టింది. బాధతో సాధువు తేలును నీటిలోకి వదిలిపెట్టాడు. తేలు మళ్లీ నీటిలో మునిగిపోకుండా ఉండటానికి అతను మరొక్కసారి దానిని కాపాడటానికి ప్రయత్నించాడు. ఈసారి కూడా తేలు కృతజ్ఞత చూపించలేదు, బదులుగా అతనిని మళ్లీ కుట్టింది. గట్టిగా కుట్టిన నొప్పిని సహిస్తూ కూడా సాధువు తన ప్రయత్నాన్ని విరమించుకోలేదు. గ్రామస్తులు సాధువు యొక్క ప్రయత్నాలను చూసి ఆశ్చర్యపోయారు. సాధువుగారు, ఆ తేలు మిమ్మల్ని ఎంత అపకారం చేసిందో చూడండి అని వారు అతనితో అన్నారు. మీరు దానిని ఎందుకు కాపాడాలనుకుంటున్నారు? నాయనలారా, నా మనసు ఏ మాత్రం చెడ్డది కాదు. ఆ తేలు నాకు ఒక గొప్ప పాఠం నేర్పింది. తేలు యొక్క స్వభావం అపకారం చేయడమే. మానవుని స్వభావం ఉపకారం చేయడమే. తేలు తన స్వభావమైన అపకారాన్ని మార్చుకోలేదు. అలాగే మానవుడు తన స్వభావమైన ఉపకారాన్ని ఎందుకు మార్చుకోవాలి? తన నిజమైన గుణాలను ఎప్పటికీ వదులుకోకూడదని తేలు తన ప్రవర్తన ద్వారా నాకు బోధించింది. కాబట్టి మానవులు తమ ప్రేమ స్వభావాన్ని, తమ పరోపకార భావాన్ని ఏ కాలంలోనూ వదులుకోకూడదు. పరప్రాణులపై దయ చూపడం, చేతనైనంతవరకు ఇతరులకు సహాయం చేయడం, దయార్ద్ర హృదయంతో ప్రవర్తించడం, దయాదాక్షిణ్యాలను మానవ జాతికే కాకుండా జంతు జాతికి కూడా విస్తరించడం జనులు నేర్చుకోవాలి. ఇదే అనుష్ఠాన వేదాంతం. ఇదే నిజమైన దేవతార్చన. ఇదే సర్వేశ్వరునకు పరమ ప్రీతికరమైన ధర్మం. ఈ విధంగా ఆ సాధువు అక్కడ చేరిన అశేష జనావళికి చక్కటి హితబోధ చేసి వారిని ఆశ్చర్యచకితులుగాను ధర్మ మార్గావలంబులుగాను మార్చాడు. నీతి: మానవుని స్వభావం ఉపకారమే కాని అపకారం కాదు. కాబట్టి చేతనైనంతవరకు పరప్రాణులకు మానవుడు ఉపకారం చేయాలి.
ఈ కథ మనకు స్పష్టంగా చెప్పే సందేశం ఏమిటంటే, మానవత్వం మన ప్రధాన గుణం. ఎప్పుడూ దయతో, ఉపకారంతో వ్యవహరించడం వల్ల మనం నిస్వార్థంగా ప్రవర్తిస్తూ సమాజానికి మేలు చేయగలుగుతాము.